ఈ బర్డ్ ఫ్లూ రోగం మొదలారా ఎన్నడు పోయి పాడైతుందో ఏమో కానీ అటు కోళ్ల దందా చేసే వ్యాపారులకు ఇటు చికెన్ దుకాణాలు పెట్టుకున్న అన్నలకు పెద్ద గోసనే వచ్చిపడ్డది. ఇప్పటికే రోగం పేరు చెప్పి కొందరు చికెన్ తినొద్దంటే తినొద్దని గట్టిగా ఫిక్స్ అయితే ఇంకొందరేమో ఏహే ఏం కాదన్నట్లు బుక్కలు పెడుతుర్రు. గిట్ల చికెన్ దందా నెల సంధి బగ్గబడిపోయింది. అసలు కారణం అది కాదని శిల్కకు చెప్పినట్లు చెప్పినా కూడా జనాలు అస్సలు ఇంటలేరు. అందుకే ఇగో గిట్ల చేస్తుర్రు.
ఆగ చూడుర్రే, వనపర్తి జిల్లా పానగల్ పట్నంలా కోడి తునకలకు ఎట్లెగ పడుతుండ్రో జనాలు. ఎన్నడు సియ్యలు తిననట్లు ఇయ్యాలనే సీమాట తింటున్నట్టు అన్నా అన్నా నేను ముందొచ్చిన నాకేయి నాకేయి అనుకుంటా ఇస్తరాకులు పట్టుకొని కోడి తునకల మీద యుద్ధం చేసిండ్రు. వచ్చినోళ్ళు వచ్చినట్టు ఒక్కొక్క లెగ్గు పీసు కాదన్నా 100 లెగ్గు పీసులు నాకు ఒక్కరికే వేసినా కూడా నిమిషంలో కథం చేస్తా అనే రేంజ్లో బొక్క కొరికిండ్రు. గంతేకాదు, తునకలు వేసి వేసి మీ చేతులు గుంజుతాయేమో గాని ఎంత కంకినా కూడా మా దవడలు మాత్రం గుంజయి. తిని తిని మేం బొర్రలన్న పెంచాలే, లేకుంటే మీ బోగానాలన్న ఖాళీ కావాలి, చూసుకుందాం పట్టుర్రి అన్నట్లుగానే లైన్ కట్టిండ్రు. మొత్తం 3 క్వింటాల చికెను 1500 ఉడకబెట్టిన గుడ్లను పంచితే గంట సేపట్ల ఏనుకోళ్లకు దొరకకుండా కథం పట్టించిండ్రు. ఇక పంచిపెట్టింది పొద్దుకి కాబట్టి అటు తాగుబోతు అన్నలకు కూడా పండుగ బన్యాలే. సీస కొనుక్కొని చక్కగా ఈడికే వచ్చి స్టప్ ఖర్చు తప్పిందిరా అని పెగ్గేసుకుంటే లెగ్గు పీసు కంకినాలే. గిట్ల ముక్క కూర మీద పాయిరంతో ఎగబడుతున్న జనాలను చూసి కొంటే వచ్చే బర్డ్ ఫ్లూ గీడ పుక్కిట్ల తింటే రాదా ఎట్లా అని గుసగుస పెట్టుకుంటున్నారట గీ ముచ్చట చూసిన కొందరు. అయితే చికెన్ మేళా పెడితే పెండ్లి బువ్వకొచ్చినట్టు ఇంటిల్లాదులు వస్తున్నారట గాని దుకాణం కాడికి పోయి పావు కిలో చికెన్ అయితే కొంటలేరట. అందుకే గీ చికెన్ మీద ఉన్న భయం పోగొట్టాలనే గిట్ల చేస్తున్నాం. చికెన్ మంచిగా ఉడకబెట్టుకొని తింటే ఏ రోగం రాదని ఖుద్దు డాక్టర్లే చెప్పిర్రు. కాబట్టి బుగులు పట్టకుండా చికెన్ తినొచ్చని చికెన్ పంచిన వాళ్ళు చెప్పుకొస్తున్నారు.
ఉచితంగా 300 కిలోల చికెన్, 1500 గుడ్లు, దాంతోపాటు బిర్యానీ వచ్చేసి ఉచితంగా సరఫరా చేస్తున్నాం అనమాట. ఎక్కడ కూడా వచ్చేసి మనకు ఆ బర్డ్ ఫ్లూ అనేది లేదు అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. దానివల్ల మనుషులకి ఎఫెక్ట్ లేదని కూడా చెప్తున్నారు. ఇది ఊరికే వదంతులు మాత్రమే, ఎలాంటి భయం లేదు. చికెన్ గుడ్లు తినడం వల్ల వచ్చేసి మనకు హాని జరగదని చెప్పేసి మేము చెప్తున్నాము.
విన్నారు కదా, కోళ్ళకు వచ్చినట్టు మనుషులకు సుత బర్డ్ ఫ్లూ వస్తుందని ఎవడో లట్టుపుట్టుగాడు లేపిన పుక్కారు మాత్రమే, అందులో అసలు నిజమే లేదు అంటున్నారు. మంచిగా దుకాణం కాడికి పోర్రి, నచ్చినంత తెచ్చుకొని కమ్మ వండుకొని దంచుర్రి. గంతేగాని ఎవరి మాటలో పట్టుకొని మీరు ఆగం కాకుర్రి, మమ్మల్ని ఆగం చేయకుర్రి అని ఒక్క తీరుగా అడుగుతాండ్రు దుకాణపోళ్ళు.